ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాటలు వింటుంటే గనక ఆయనలో ఒక నిరాశ కనిపిస్తోంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిలో నిరాశ, నిస్పృహ ఆవరించినట్టుగా కనిపిస్తోంది. ఓటమిని అంగీకరించిన పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా నిన్న సభలో ఏవైతే మాట్లాడారో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆ మాటలు వింటే గనక ఆయనలో ఒక నిరాశ కనిపిస్తోంది, నిస్పృహ కనిపిస్తోంది. ఎస్ ఓటమిని అంగీకరించి చేతులెత్తేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఆయన నిన్న చేసిన వ్యాఖ్యలు ఒకసారి గమనిస్తే గనక ఏవైతే ఆన్ గోయింగ్ స్కీమ్స్ ఉన్నాయో వాటిని ఆపు చేయించేస్తున్నారు అని చెప్తున్నారు. తర్వాత అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా మార్పు చేసేస్తున్నట్టుగా ఆయన మాటలను బట్టి మనకు అర్థమవుతుంది. అంటే తనకు అనుకూలంగా అధికారులు ఎవరైతే ఉన్నారో, తను ఆదేశాలతో ఎవరైతే పనిచేస్తారో, తను చెప్పిందే వేదం ఉన్నట్టుగా ఎవరైతే భావించి తనకు అనుకూలంగా వ్యవహరిస్తారో వాళ్ళందరినీ మార్చివేస్తున్నారు. ఇక నా గెలుపు సాధ్యం కాదు, నాకు ఇక ఓటమే శరణ్యం అన్నట్లుగా ఆయన మాట్లాడినట్లుగా ఆయన మాటల్లో భావన కనిపిస్తున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎప్పుడూ లేని ఒక నిరాశను, ఒక నిస్పృహను ఆయన మాటల్లో వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఓటమితో చేతులెత్తేసిన పరిస్థితి కనిపిస్తోంది. కూటమి గెలుపు ఇక తథ్యమని ఆయన భావించినట్టుగా ఆయన మనసులో ఉన్నటువంటి మాటను బయటపెట్టినట్టుగా తెలుస్తోంది. ప్రజల మూడు అర్థమైపోయినట్టుగా కనిపిస్తోంది. ముఖ్యంగా కూటమి గెలుపు ఇక ఎవరు ఆపలేరు అన్న భావన ఆయన మనసు నుంచి వ్యక్తమైన పరిస్థితి కనిపిస్తుంది. అందుకే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి స్పష్టంగా బయట కొంత విశ్లేషణ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏదైతే ఆత్మవిశ్వాసాన్ని కనబరిచారో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎస్ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మనం గెలిచి తీరుతున్నామని చెప్పి ఎవరైతే నెగిటివ్ ఉన్నటువంటి నియోజకవర్గాల్లో వాళ్ళు మార్చేసి కొంత షఫలింగ్ చేసి ఏదైతే కార్యక్రమాలు గతంలో చేశారో గడప గడపకు సక్సెస్ అని చెప్పారో, నూట డెబ్బై ఐదు గెలుస్తున్నాం, కుప్పం కూడా మనదే అని చెప్పి అంతటి ధీమాని విశ్వాసాన్ని వ్యక్తం చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇలా మాట్లాడడానికి కారణం ఏం కనిపిస్తోంది? ప్రజల మూడు పరిస్థితి పూర్తిగా అర్థమైపోయిందా? ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మెజారిటీ ప్రజలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుందా? దీని గురించి కొంత మనం విశ్లేషిద్దాం. అసలు గతంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ధీమాతో ఉన్నారు, ఏం మాట్లాడారు, నిన్నటి సభలో నిరాశతో మాట్లాడిన విషయం ఏంటి, ఒకసారి మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను.
మీ జగన్ను ఈ ఎంట్రికలు కూడా పీకలేరు వాళ్ళు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
నిజంగా ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది. కారణం ఏమిటి అనంటే ఆన్గోయింగ్ పథకాలకు సంబంధించిన, ఆన్గోయింగ్ స్కీమ్స్కి సంబంధించిన బటన్లు నొక్కిన సందర్భాలలో కూడా డబ్బులు కావాలని అక్క చెల్లెమ్మలకు పోకుండా ఆపుతా ఉన్నారు. ఇష్టానుసారంగా అధికారులందరినీ కూడా మార్చేస్తా ఉన్నారు.
ఇది క్లియర్గా మనకు అర్థమవుతుంది. గతంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, నా వెంట్రుక కూడా పీకలేరు, నన్నేమీ చేయలేరు, నా గెలుపును ఆపలేరు అని మాట్లాడిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి సభలో ఎన్నికలు బాగా జరుగుతాయన్న విశ్వాసం పూర్తిగా సన్నగిల్లుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది, ఎక్కడికక్కడ అధికారుల్ని మార్చేస్తున్నారు అని మాట్లాడారు. సో దీని మీద కొంత మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ మనకి లైవ్లో జాయిన్ అయ్యారు. కట్టా కార్తీక్, ముఖ్యమంత్రి వైఎస్ జగన్ నాడేం మాట్లాడారు, నిన్నటి సభలో ఏం మాట్లాడారో మీరు విన్నారు, ఎలా అర్థం చేసుకోవాలి మనం?
అంటే వాస్తవం చేదుగా ఉన్న అంగీకరించక తప్పదు. వాస్తవానికి ఇంతకంటే ఎక్కువ ఆత్మవిశ్వాసంతో ప్రపంచాన్నే జయిస్తానని పోరాడిన అనేక మంది యోధులు తమ ఓటమిని అంగీకరించక తప్పలేదు చరిత్ర చూస్తే. అలెగ్జాండర్ కావచ్చు, హిట్లర్ కావచ్చు, ఇలాంటి వాళ్ళకంటే ఎక్కువ కాదు కదా జగన్మోహన్ రెడ్డి. ఈవెన్ పక్కనే ఉన్నటువంటి తెలంగాణ జాతిపితగా తనను తను అభివర్ణించుకొని తెలంగాణలో నాకు మించిన లీడర్ లేడు, నేను ఒక ముప్పై సంవత్సరాలు వరుసగా అధికారంలో ఉంటాను, ఇంకా లీడరే లేడు, ప్రతిపక్షాలే లేవు అన్న కేసీఆర్ కంటే పెద్ద లీడర్ కాదు కదా జగను. ఇక్కడ కేసీఆర్ ఓటమి చూసిన తర్వాతనే జగన్కి తత్వం అర్థం కావాలి కదా. కానీ మారుతున్న పరిస్థితుల్లో జగన్కి తత్వాన్ని బోధించినట్టు మనకు అర్థమవుతూ ఉంది. కాకపోతే ఎన్నికలు సజావుగా సాగుతాయని నాకు అనిపించట్లేదు అంటూ ఒక బేతాళ వ్యాఖ్యలు చేసే ప్రయత్నం చేశారు. అంటే దాంట్లో ఒక రెండు కారణాన్ని పొందుపరిచే ప్రయత్నం చేశారు. వాటికి సంబంధించిన వివరాన్ని మనం ప్రజలకు అందించే ప్రయత్నం చేద్దాం. ఒకటి, అధికారులు ఇష్టారీతిన మారుస్తున్నారు అనేటువంటిది ఆయన చేసిన కంప్లైంట్. అవును, మారుస్తారు. ఎందుకు మార్చరు? ఎన్నికల కమిషను తన పరిధిలోకి కోడ్ వచ్చిన తర్వాత, తన పరిధిలోకి అవకాశాలన్నీ వచ్చిన తర్వాత రాజకీయ పార్టీలకు అనుబంధంగా పనిచేస్తారు అనేటువంటి విమర్శలు, ఆరోపణలో ఉన్నటువంటి వాళ్ళని మార్చేసి అనుభవశాలిగా ఉండే వాళ్ళని పెట్టుకుంటాయి. మీరు పెట్టిన వాళ్ళతోనే ఎన్నికలు నడిపించారని మీరు ఎందుకు అనుకుంటున్నారు? అంటే తిరుపతి బై ఎలక్షన్లో జరిగినట్టు, తిరుపతి బై ఎలక్షన్ ఏం జరిగిందో ఒకసారి ప్రజలకు వివరించే ప్రయత్నం చేద్దాం. తిరుపతిలో బై ఎలక్షన్ జరిగింది. అప్పుడు కోవిడ్ టైంలో అక్కడ ఉన్న ఎంపీ చనిపోవటం వల్ల వచ్చినటువంటి బై ఎలక్షన్లో ముప్పై ఒక్క వేల ఎంపీకి కార్డులు ఎలక్షన్ కమిషన్ లాగిన్స్ నుంచి డౌన్లోడ్ చేసుకొని దానికి పేర్లు తర్వాత ఫోటోలు మార్పు చేసి దొంగ ఓట్లు ముద్రించి ఆ రోజు తిరుపతి బై ఎలక్షన్స్లో వైసీపీ గెలిచింది అనేది ఆరోపణ.
అవును, ఎస్
దాని మీద కేసు నమోదై ఇప్పుడు నడుస్తూ ఉంది విచారణ. సో అలాంటిది జరగాలని జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా కోరుకుంటున్నారా ఏంటి? ఇప్పుడు గెలవాలని ప్రజల్లో బలం ఉంటే అధికారులు ఎవరుంటే నీకేమవుతుంది? నీకు ప్రజల్లో బేస్ ఉండి నువ్వు గెలవగలిగే పరిస్థితి ఉంటే జగన్మోహన్ రెడ్డి నువ్వు మళ్ళా సీఎం చేయాలనే కోరిక ప్రజల్లో ఉంటే నువ్వెందుకు భయపడాలని పరిస్థితి వస్తుంది? అంటే ప్రజల్లో కోరిక లేదు, నువ్వేదో రకంగా గెలుద్దామని చూసావు. తిరుపతి బై ఎలక్షన్లో ఎలా గెలిచావో ఇప్పుడు కూడా అలా గెలుద్దామని చూసావేమో, అది ఒక అనుమానం ప్రజల్లో కలుగుతుంది. ఇంకో మాట చెప్పాడు, ఆన్ గోయింగ్ స్కీమ్స్ని ఆఫ్ చేస్తున్నారు అని చెప్పేసి, బటన్ నొక్కిన ప్రోగ్రామ్స్ని ఆఫ్ చేస్తున్నారని చెప్పేసి.
ఎస్
బటన్ ఎప్పుడు నొక్కారు? ఏ నెల క్రితం ఆంధ్రప్రదేశ్లో తుఫాను ఎప్పుడు వచ్చింది? ఏ నెల క్రితం వచ్చిన తుఫాను బాధితులకి ఇన్పుట్ సబ్సిడీ ఇస్తానని చెప్పి జగన్ గారు హామీ ఏదైతే ఉందో ఆ రోజు బటన్ నొక్కారు. బటన్ నొక్కి ఎన్ని నెలలు అవుతుంది? బటన్ నొక్కి ఎన్ని నెలలు అవుతుంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది ఎప్పుడు? ఎలక్షన్ కోడ్ వచ్చేసి నెలన్నర అవుతుంది. మన నెలన్నర కంటే ముందు దాదాపు ఒక ఐదు ఆరు నెలల ముందు నుంచి నీ ప్రభుత్వమే అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు ఎందుకు డబ్బులు వేయలేదు రైతుల అకౌంట్లలో? దాన్ని ఆ రోజు వేయకుండా ఎలక్షన్స్ ముందు ఎలక్షన్ తాయిలంలోకి వేస్తారంటే ఎలక్షన్ కమిషన్ ఎందుకు ఒప్పుకుంటుంది? ఒక్క నీ విషయంలోనే కాదు, ఈ దేశంలో ఏ రాష్ట్రం విషయంలో ఒప్పుకోదు. ఉదాహరణ చూసుకుందాం, మన తెలంగాణలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఎలక్షన్ జరిగినప్పుడు అప్పుడు రైతు బంధు డబ్బులను ఆపేశారు, అకౌంట్లో పడ్డ రైతులకి. అవి ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వేస్తూ ఉంది. ఎందుకు అంటే ఎలక్షన్స్ ముందు ఎన్నికలు తాయిలాలుగా ప్రభుత్వ స్కీములని పంపించడాన్ని ఎలక్షన్ కమిషన్ ఒప్పుకోదు, ఖచ్చితంగా వాటిని ఆపే ప్రయత్నం చేస్తుంది. ఏ ఇప్పుడు పీజీ రీయింబర్స్మెంట్ ఇప్పుడు వేస్తా అన్నారు. ఇప్పుడు ఏంది నడుస్తుంది? స్కూళ్ళకి కాలేజీలకి సమ్మర్ హాలిడేస్ నడుస్తున్నాయి. స్కూళ్ళు కాలేజీలు నడిచేటప్పుడు వేయాల్సిన పీజీ రీయింబర్స్ డబ్బుల్ని ఇప్పుడు వేయటం ఏంటి? అంటే ఎన్నికల తాయిల లెక్క వేయాలని మీరు అనుకున్నారా? అంటే వాటి ఆధారంగా ఎలక్షన్స్ ప్రభావితం చేద్దామని అనుకున్నారా? అయితే ఇది గమనించే కదా ఎలక్షన్ కమిషన్ వాటిని ఆపింది. మీరు బటన్ నొక్కింది ఎప్పుడు, డబ్బులు పడుతుంది ఎప్పుడు? దానికి ఫస్ట్ సమాధానం చెప్పడం మానేసి ఆన్గోయింగ్ స్కీమ్స్ని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ చేస్తుందని మాట్లాడటం అనేది కొంచెం విడ్డూరం.
ఓకే కట్టా కార్తీక్, ఇందాక మీరు కేసీఆర్ ప్రస్తావన తీసుకొచ్చారు. కేసీఆర్ కంటే పెద్ద నాయకుడు కాదు కదా జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఎలక్షన్ టైంలో మొన్న తెలంగాణలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ ఒక బహిరంగ సభలో ఎస్ నాకు ఓటు వేయకపోతే, నేను ఒకవేళ ఓడిపోతే గనక నష్టం నాకు జరగదు, నష్టం మీకు జరుగుతుంది, నాకే నేను హ్యాపీగా ఉంటాను, ఇంట్లో కూర్చుంటా, నష్టపోయేది మీరే అన్నారు. అప్పుడు కేసీఆర్ ఏదైతే నిరాశావాదంతో కనిపించారో సేమ్ అలాంటి పరిస్థితే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిలో కనిపిస్తుంది. అలాంటి నిరాశ నిస్పృహవాదంతో ఆయన నిన్నటి సభలో మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది. అట్లా కంపేర్ చేసే పరిస్థితి ఉందా?
ఖచ్చితంగా ఉంది. ఒకనాడు కుప్పంతో సహా నూట డెబ్బై సీట్లను గెలుస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ పులివెందులతో సహా కడప కంచుకోట కూడా బద్దలవుతున్న భయాందోళనలో ఉన్నారు. అందుకే ఇవాళ బేతాళ ఆరోపణలు చేస్తూ ఉన్నారు, భయాందోళనకు గురవుతూ ఉన్నారు. అందుకనే ఒక రకంగా ఆవేదనతో కూడిన ఆక్రోశంతో కూడినటువంటి ప్రసంగాలు వినిపిస్తూ ఉన్నారని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు ఇవాళ ఎన్నికలు సక్రమంగా జరగవన్నటువంటి భయంలో ఆయన ఉన్నారు. ఇప్పుడు ఆయన ప్రతిదానికి చంద్రబాబు నాయుడు రీజన్గా చూపించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఎన్నికలు స్కీములు ఆగిపోవటానికి చంద్రబాబు రీజన్ చెప్తారు. తర్వాత అప్పుడు వైఎస్ వివేకానందరెడ్డి గారి మర్డర్ నుంచి మొదలు పెడితే, ఈయన ప్రభుత్వంలో మూడు క్యాపిటల్స్ కట్టడంలోకి వచ్చిన అడ్డంకుల నుంచి మొదలు పెడితే, ప్రతి దాంట్లో ఈయన చేయలేకపోయిన ప్రతి దానికి, ఈ ఈయన టైంలో జరిగిన ప్రతి నేరానికి, ఈయన కాలంలో ఆగిపోయిన ప్రతి డబ్బుకి చంద్రబాబు నాయుడు రీజన్గా చూపించే ప్రయత్నం చేస్తుంటారు. అందుకే ఈ మధ్య వైఎస్ షర్మిల ఒక కౌంటర్ వేశారు, ఈ జగనన్నకి చంద్రబాబు నాయుడు పిచ్చి పట్టినట్టుంది, ప్రతిసారికి చంద్రబాబు నాయుడు లింక్ పెట్టే ప్రయత్నం చేస్తుంటాడు,
అవును.
అవును.
షర్మిల ఎందుకు తిరుగుబాటు చేస్తుందంటే చంద్రబాబు కారణం. వైఎస్ వివేకానంద హత్య ఎందుకు జరిగిందంటే చంద్రబాబు నాయుడు కారణం. నువ్వెందుకు రైతు బంధు డబ్బులు వేయలే అంటే రైతు బీమా డబ్బులు ఇన్పుట్ సబ్సిడీ వేయలేకపోయావు అంటే చంద్రబాబు నాయుడు కారణం. ఎందుకు పీజీ రియంబర్స్ వేయలేకపోయావు అంటే చంద్రబాబు నాయుడు కారణం. ఎందుకు పరిశ్రమలు తీసుకురాలేకపోయావు అంటే చంద్రబాబు నాయుడు కారణం. ఎందుకు రాజధాని కట్టలేకపోయావు అంటే చంద్రబాబు నాయుడు కారణం. పద్దానికి చంద్రబాబు నాయుడే కారణం అని చెప్తా ఉంటాడు. చంద్రబాబు నాయుడు పిచ్చి పట్టినట్టుంది.
అవును.
అధికారంలో ఉంది జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు? అధికారం లేకుండానే చంద్రబాబు నాయుడు ఇన్ని పనులు చేయగలుగుతూ ఉంటే, నీ పరిపాలన అడ్డుగా నీకు పరిపాలనకి అడ్డంకులు సృష్టించగలుగుతూ ఉంటే నువ్వెందుకు పరిపాలనలేగా? పరిపాలించడం నూట యాభై ఒక సీట్లు ప్రజలు ఇచ్చినా పరిపాలించడం చేతగానప్పుడు నువ్వెందుకు ఆ ముఖ్యమంత్రి పోస్టులో ఆ చంద్రబాబు నాయుడునే కూర్చోబెడితే ఆయన చేయగలిగింది ఏందో ఆయన చేస్తాడు కదా అని షర్మిల కౌంటర్ ఇచ్చింది.
ఓకే.
అందుకనే అన్న బూక చంద్రబాబు నాయుడు చూడొద్దు, నీ ఫోటో కూడా నువ్వు అద్దంలో చూసుకుని అద్దం గిఫ్ట్గా పంపిస్తున్నానని షర్మిల మాట్లాడింది.
యా. అవును.
జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లి షర్మిల ఇచ్చిన కౌంటర్ అది. జగన్మోహన్ రెడ్డికి అద్దం గిఫ్ట్గా పంపించింది.
ఎస్. కట్టకార్తిక్ ఇప్పుడు అధికారులు మార్చే విషయాన్ని కూడా ప్రధానంగా ప్రస్తావించారు. ముఖ్యంగా అధికారులు ఇష్టం వచ్చినట్టుగా ఎన్నికల సంఘం మార్చేస్తూ ఉంది అనే అభిప్రాయం వ్యక్తం చేసినప్పుడు, ఏవైతే అధికారులు తాను చెప్పినట్టు వింటారో, ఎవరైతే అధికారులు తాను ఇచ్చిన ఆదేశాలను తూచా తప్పకుండా ఒక వేదంలా భావించి ముందుకు పోతారో వాళ్ళని అడ్డం పెట్టుకుని ఈ ఎన్నికలు జరిపించి లబ్ధి పొందాలన్నటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. దాన్ని ఉపేక్షించకుండా ఎన్నికల సంఘం ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా పనిచేస్తున్నారో వాళ్ళందరినీ మార్చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పారదర్శకంగా జగన్మోహన్ రెడ్డి గారు స్టార్టింగ్ ఒక మాట చెప్పారు, ఈ ఎన్నికలు బాగా జరుగుతాయన్న నాకు నమ్మకం లేదు అన్నారు. ఎన్నికల సంఘం ఏమో ఇట్లా మార్చేసి పారదర్శకంగా నిర్వహించాలన్న తపనతో ఎన్నికల సంఘం కనిపిస్తోంది. ఎట్లా చూడాలి?
ఇప్పుడు నంద్యాలలో ఒక హత్య జరిగింది, ప్రక ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఇంకో హత్య జరిగింది, తర్వాత పల్నాడు జిల్లాలో మరో హత్య జరిగింది. ఈ రాజకీయ హత్యల తర్వాత చర్యలు తీసుకోవాలా వద్దా చెప్పండి. తర్వాత తిరుపతి బై ఎలక్షన్స్లో దొంగోట్లు పడ్డాయని కేసు నమోదైంది, అతని మీద చర్య ఆ కేసు మీద చర్య తీసుకోవాలా వద్దా చెప్పండి. తర్వాత విజయవాడలో అనేక దాడులు జరిగా సీఎం మీదే రాయి దాడి జరిగిందని ఆరోపణ వైసీపీ వినిపిస్తున్నటువంటి సమయంలో ఆ సిపి మీద చర్య తీసుకోవాలా వద్దా చెప్పండి. రాష్ట్రంలో ఇన్ని అవాంఛనీయ సంఘటనలు జరుగుతున్నప్పుడు, ప్రతిపక్ష నాయకుల మీద దాడులు జరుగుతున్నప్పుడు డీజీపీ మీద చర్య తీసుకోవాలా వద్దా చెప్పండి.
అవును.
అంటే అవాంఛనీయ సంఘటన జరుగుతూ పోవాలా? ఎలక్షన్స్ అంటే కోడికి ఉల్లంఘిస్తూ దాడులు ప్రతిదాడులతో ప్రజల్ని భయభ్రాంతులు చేస్తూ ఎన్నికలు జరగాల? ఇది వైసీపీ కోరుకుంటుందా? జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటున్నారా? బయాసుడిగా ఎలక్షన్ జరగాలి, అనుబయాసుడిగా జరగడానికి వీల్లేదు, పారదర్శకంగా ప్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగకూడదని వైసీపీ కోరుకుంటుందని స్ట్రైట్ క్వశ్చన్ జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తున్నాను. ఇప్పుడు జగన్ గారు ఉద్దేశం నుంచే నేను మాట్లాడతా, చంద్రబాబు నాయుడు ఉద్దేశం నుంచో, పవన్ కళ్యాణ్ ఉద్దేశించో, షర్మిల ఉద్దేశించో నేను మాట్లాడను. జగన్ గారి ఉద్దేశం నుంచి జగన్ గారు చెప్తా ఉన్నారు కదా నా మీద రాయి దాడి జరిగిందని, మరి రాయి దాడికి సెక్యూరిటీ ఇవ్వలేకపోయిన డీజీపీని సిపిని సస్పెండ్ చేయడం రైటా రాంగా చెప్పండి. Straight question. ఇప్పుడు సీఎంకి భద్రత ఇవ్వటం చేతగాని అధికారులను వాళ్ళని పోస్టులో ఉంచాలా లేదు తీసేయాలా?
ఓకే. ఎస్.
తీసేయమని అడగాల్సింది పోయి తీసేసేందుకు ఎందుకు బాధపడుతున్నారు? తీసేయమని వైసీపీ అడగాలి.
అసలు ఆయనంతటా ఆయనే స్వచ్ఛందంగా ఎస్ ఈ ఘటన మీద భద్రతా వైఫల్యం ఉంది, అసలు ముఖ్యమంత్రి మీద రాయితో దాడి చేసే పరిస్థితి ఉందంటే దీన్ని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలి, సిబిఐ డిమాండ్ చేయాలి ఆయన సిబిఐ ఎంక్వైరీకి.
కానీ అవును అవును పా అది చేయకపోగా అధికారుల మీద చర్య తీసుకుంటే ఎందుకో ఏడుస్తున్నారు ఎందుకో మరి? అంటే ఇదేమన్నా అంటే ఈ రాజకీయ విమర్శ లెక్క ఇదేమన్నా డ్రమటిక్ పాలిటిక్స్ ఏమైనా నడిచాయా అని ఒక అనుమానం ఇక్కడ కలుగుతుంది కదా. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, ఒకటి వాస్తవం, ప్రజలు మెచ్చితే గెలిపిస్తారు, ప్రజలు నచ్చకపోతే ఓడిస్తారు. అధికారులు మార్చినంత మాత్రానో ఇంకోటి చేసినంత మాత్రానో గెలిపోవటములు ప్రభావితం కావు. అట్లా భయప్రాంతులు చేసి దొంగ ఓటు ద్వారా గెలుద్దాం అనుకుంటే ప్రజాస్వామ్యంలో అయ్యే పని కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇయ్యాలకైనా వాస్తవం గుర్తొచ్చినందుకు మనం సంతోషించాలి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకోవాల్సిందల్లా ఐదు సంవత్సరాల కాలంలో ఏం చేశామని చెప్పుకోవాలి, ప్రజల్ని మెప్పించే ప్రయత్నం చేయాలి, ప్రజల ఓటుని చొల్లగొట్టుకునే ప్రయత్నం చేయాలి.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు డిఫెన్స్లో ఉన్నారు, ఎందుకంటే సొంత కుటుంబం జగన్మోహన్ రెడ్డి కుటుంబంలోని వ్యక్తులకు న్యాయం చేయలేడు, రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తాడని ప్రశ్నిస్తున్నటువంటి సమయం, ఐదు సంవత్సరాల కాలం నువ్వేం చేశావని ప్రజలంతా అడుగుతున్న సమయం, జగన్మోహన్ రెడ్డి గారి సభకు ఐదు వందలు ఇస్తే తప్ప జనం రానటువంటి సమయం, ఈ తప్పనిసరి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు జనం దగ్గరికి పోతే స్టార్ స్టార్ పవర్ స్టార్ కాబోయే సీఎం పవర్ స్టార్ అంటూ పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు, లేదా సిబిఎన్ అభిమానులు కావచ్చు, సామాన్య జనం కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఒక నిన్న పోయిన సందర్భం కూడా చూడండి.
ఓకే. ఓకే. ఎస్.
ఒకటి రేపల్లికి వెళ్ళాడు, రెండు మాచర్లకి వెళ్ళాడు, మూడు బందరికి వెళ్ళాడు. ఒకప్పుడు వైసీపీ వన్ సైడ్గా ఇక్కడ గెలిచింది, కానీ ఇప్పుడు ఆ మూడు ప్లేసుల్లో కూడా వైసీపీ గెలిచే పరిస్థితి లేదు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఒకటి లేదా రెండు సీట్లు వస్తాయని, ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఒక నాలుగు నుంచి ఐదు సీట్లు మాత్రమే వైసీపీకి వస్తాయి అనేది ఇప్పుడు రాజకీయ సర్వేలు చెప్తున్నమాట. సో అక్కడ గనక గెలవకపోతే నిజానికి వైసీపీకి అధికారం రావటం కల్లా. ఒక్క రాయలసీమలో మాత్రమే కొద్దిగా వైసీపీకి లిటిల్ ఎడ్జి రావచ్చు టీడీపీ కంటే.
ఓకే.
అంటే టీడీపీ ఒక ఇరవై మూడు స్థానాల్లో వస్తే
అంటే కూటమి వైపు ప్రజలు ఉన్నారు, కూటమికి విజయం వరించబోతోందని చెప్పి గ్రౌండ్ రియాలిటీ ఆయనకు అర్థమైన పరిస్థితిగా మనం భావించాల్సిన అవసరం ప్రస్తుతం కనిపిస్తుందా? ముఖ్యంగా నిన్న ప్రధాని నరేంద్ర మోదీ గారు రెండు సభల్లో పార్టిసిపేట్ చేశారు. ఒకటి రాజమండ్రి, రెండు అనకాపల్లి. ఈ రెండు సభల్లో కూడా ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోశారు, ప్రభుత్వం అవినీతిలో కూరుకుపోయిందని చెప్తున్నారు. ఈ ఐదు సంవత్సర కాలంలో ఏ రోజు కూడా పాలన మీద దృష్టి పెట్టలేదు, కేవలం దోచుకోవటం దాచుకోవటం మీదే ఆయన మొగ్గు చూపించిన పరిస్థితి ఉందని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. మోదీ గ్యారంటీ, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ విశ్వాసం, ఈ మూడు ప్రజలు ఆకర్షితులయ్యారు. ప్రజలు ఈ కూటమి పట్ల చాలా సానుకూలంగా ఉన్నారు, ప్రజలు కూటమికి విజయం అందించబోతున్నారని చాలా స్పష్టంగా ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చాలా ఘాటుగా విమర్శిస్తూ బొప్పూడి సభలో ఏదైతే కొంత మెతకగా మాట్లాడాడన్న పేరుందో దానికి భిన్నంగా ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి మీద నేరుగా టార్గెట్ చేస్తూ కూటమి రావాల్సిన అవసరాన్ని ఆయన ప్రజలకు తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. సో దీన్ని ఈ కంపారిజన్ ఏ విధంగా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది? ఈ తేడాని మనం ఏ విధంగా అబ్జర్వ్ చేయాలి? కార్తీక్.
ఈ కంపారిజన్ విషయంలో మాత్రం నేను కొంత మీరు చెప్పిన దాంట్లో నుంచి డిఫికల్ట్ అవుతాను. ఏంటంటే మోడీ గారు ఏమి పెద్ద మార్పులు చేర్పులతో వచ్చినట్టు నాకేం అనిపించలేదు. గతంతో పోలిస్తే చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలంటమో లేదా వైసీపీ ప్రభుత్వం పడిపోవాలంటమో చేశారు తప్ప వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి అవినీతి మీద కానీ, జగన్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి కానీ, జగన్మోహన్ రెడ్డి దోపిడీ గురించి కానీ ఆయన పెద్దగా ప్రశ్నించింది లేదు. మంత్రులు వైసీపీ పార్టీ అంటూ మాట్లాడే తప్ప జగన్మోహన్ రెడ్డి గట్టిగా మాట్లాడింది లేదు. కాకపోతే అప్పటికి ఇప్పటికీ వచ్చినటువంటి ఒక చిన్న తేడా ఏంటంటే చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడాలి అని చెప్పేసి మాత్రం ఒక మాట చెప్పారు. అది కూడా గతం సభలో అనేక విమర్శలు వచ్చిన తర్వాత ఈ మాట చెప్పినట్టు అనిపిస్తుంది తప్ప వాస్తవానికి బీజేపీ విషయంలో నాకు కొంత ఏ ఇబ్బంది ఉంది ఏంటి అంటే ఒకవైపు ఏమో
అంటే ఈ ఇంకా రెండు కాళ్ల మీద పడవ ప్రయాణం చేస్తున్నారా మోదీ గారు?
అవును అది నాకు కనపడుతుంది, ఇప్పటికీ బీజేపీ విషయంలో ఆ స్టాండ్ నాకు కనపడుతుంది క్లియర్గానే.
కానీ మొన్న అమిత్ షా మాత్రం చాలా అవుట్ రైట్గా విమర్శలు చేశారు కదా జగన్ గారి మీద.
సరే ఏది ఎస్ ఎస్ అంటే ఒక విషయం ఏంటంటే ఈ గొంతులో కూడా తేడా రావడానికి వాస్తవ కారణాలు ఏంటి అంటే గ్రౌండ్లో వస్తున్న పరిస్థితులు. ఒకప్పుడు వైసీపీ కొంత బలం గట్టిగానే ఉన్నమాట వాస్తవం, కానీ పోను పోను కూటమి ప్రచారం పెరిగిన తర్వాత పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు వరుసగా జనంలోకి వెళ్తున్న తర్వాత కూటమి వైపు జనం మొక్కు చూపడం స్టార్ట్ అయిన తర్వాత సో ఇప్పుడు వాళ్ళకి ఎప్పటికప్పుడు రిపోర్ట్లు వస్తుంటాయి కదా, వైసీపీ తనకొచ్చిన రిపోర్ట్లోనే యాభై ఆరు స్థానాలతో వైసీపీ గెలుస్తుంది, కేవలం యాభై ఆరు స్థానాలకే పరిమితం అవుతుంది నూట యాభై ఒకటి నుంచి అని వచ్చిన తర్వాత అలాంటి రిపోర్టు కేంద్ర ఇంటెలిజెన్స్ ద్వారా బీజేపీకి చేరుతుంది, బీజేపీ అధిష్టానానికి చేరుతుంది, వాళ్ళకి వచ్చే రిపోర్ట్స్ ఇతరుగా ఉంటాయి. అనేక సర్వేలు నేషనల్ సర్వేలు కూడా చేస్తూ ఉన్నాయి, అవి సర్వేలన్నీ కూడా వాళ్ళు తీసుకొస్తాయి కదా. ఏపీలో ఏం జరుగుతుంది, ఎవరు గెలిచే పరిస్థితి ఉందో వాళ్ళకి ఒక అంచనా వచ్చిన తర్వాత వాళ్ళకి సహజంగానే వాటి మాట మారుతుంది కదా.
ఓకే.
నిన్నటిదాకా వైసీపీ మీద ఉన్న ప్రేమ పోతుంది కదా, కామన్గానే పోతుంది కదా. అందుకనే ఆ మార్పుల్లో ఆ మాటల్లో ఆ మార్పు నేను గమనిస్తున్నాను తప్ప అంతకుమించి జగన్ మీద ఏదో బిట్ట బీజేపీ వ్యతిరేకత ఉంది అనే అంత దానికే నేను పోలేను. ఎందుకంటే మోడీ గారి దాంట్లో నాకు అది కనపడలేదు నిన్న. సరే ఏది ఏమైనా పోని పోను పరిస్థితుల్లో మార్పు వస్తుంది, వైసీపీ ఓటమి వైపు వెళ్తుంది, కూటమి గెలుపు వైపు వస్తుంది అనే ఒక ఆలోచనని ప్రజలు తమ ఆలోచన ద్వారా తీసుకొస్తున్నారు. అనేక సర్వేలు ప్రజల ఆలోచన తెలియజేస్తూ ఉన్నాయి.
ఓకే. సో ముఖ్యంగా కట్టా కార్తీక్, చాలా సర్వే రిపోర్ట్స్ కూడా కూటమికి ఇంతకుముందు మీరు అన్నట్టు అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కేంద్ర ఇంటెలిజెన్స్ అంటే భారతీయ జనతా పార్టీ స్వతహాగా చేయించుకుంటున్నటువంటి సర్వేలో కూడా ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి కూటమి అద్భుతమైనటువంటి విజయం, నూట ఇరవైకి తగ్గకుండా కూటమి విజయం సాధించే పరిస్థితి ఉందని చెప్పి సర్వే రిపోర్ట్స్ వస్తున్నాయి. సో ఈ సర్వే రిపోర్ట్స్ని నిజంగా నమ్మే పరిస్థితి కనిపిస్తుందంటారా, లేకపోతే వైసీపీ చాలా సర్వేలు ముందు పెడుతోంది, నేషనల్ సర్వేలు ఇప్పుడు కూటమి గెలుపు అనేది కొన్ని లోకల్ సర్వేలు చెప్తున్నప్పుడు కూడా నేషనల్ సర్వేలు వైసీపీకి చాలా అనుకూలంగా ఉన్నాయి, మళ్ళీ మనమే రాబోతున్నాం, చాలా స్తబ్దుగా ఓట్ బ్యాంక్ అనేది జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉంది, సైలెంట్ ఓటింగ్ అనేది జగన్మోహన్ రెడ్డికి చాలా పాజిటివ్గా ఉందని చెప్పేసి కొంతమంది చెప్తూ ఉన్నారు. దీన్ని ఏ విధంగా మనం అనాలిసిస్ చేయాలి?
నేను ఏ సర్వేని నమ్మొద్దంట. నేను ఈ వైసీపీ వైపు ఉన్న సర్వేని నమ్మొద్దు, టీడీపీ వైపు సర్వేని ఉన్న నమ్మొద్దు. కానీ పట్టభద్రులు ఎన్నికలంటూ జరిగాయి కదా, ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి కదా, చదువుకున్న వాళ్ళంతా ఓటేశారు కదా, పట్టభద్రులంతా ఓటేశారు కదా, ఆ ఓట్లలో పులివెందులతో సహా ఎవరికి ఓటేశారో చూడమని చెప్తాను నేను.
అవును.
అది చాలు ఎగ్జాంపుల్. ఈ సర్వేలు ఇవన్నీ చెప్పొద్దు. టీడీపీకి అనుకూలంగా కొన్ని సర్వేలు వచ్చు, వైసీపీకి అనుకూలంగా కొన్ని సర్వేలు ఇవ్వచ్చు. సరే, వాటెవర్, ఏ సర్వే నిజం ఏ సర్వే ప్రామాణికం అవన్నీ పక్కన పెట్టేద్దాం. కానీ మన కళ్ళ ముందు ఎమ్మెల్సీ ఎన్నికల రిజల్ట్ ఉన్నాయి కదా. ఈవెన్ రాయలసీమ పట్టభద్రుల ఎన్నికల్లో ఎవరు గెలిచారు? టీడీపీ బలపరిచిన అభ్యర్థి గెలిచారు. పులివెందుల్లో కూడా వైసీపీ కంటే జగన్మోహన్ రెడ్డి కంచు కోటలో వైసీపీ కంటే టీడీపీకి కోట్లు వచ్చాయి కదా. అంతకన్నా బెస్ట్ ఎగ్జాంపుల్ ఏం కావాలి మీకు? చాలు చాలదా ప్రజల మూడు ఎలా ఉంది అని చెప్పడానికి, చదువుకున్న వాళ్ళ మూడు ఎలా ఉందని చెప్పడానికి. ఒకప్పుడు చదువుకున్న వాళ్ళు అంటే అర్బన్ ప్రాంతాల్లోనే ఉంటారనే పేరు ఉండేది, కానీ ఇవాళ చదువుకున్న వాళ్ళ శాతం రూరల్లో కూడా బాగా పెరిగింది కదా. So rural Vote bank కూడా దీంట్లో యాడైపోయింది కదా.
okay.
అంటే రూరల్లో కూడా ఇదే ఆలోచనతో ఉన్నారు కదా. అంటే ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎంతసేపటికి వైసీపీ వాళ్ళు ఏం వాదిస్తూ ఉంటారంటే మేము ఇచ్చిన సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలిపిస్తుంటాయి, మేము నొక్కిన బటన్ ఒక్కడే మమ్మల్ని గెలిపిస్తుంటుందని మాట్లాడారు. ఇంతకన్నా బటన్ ఎక్కువ నొక్కిన వాళ్ళు ఓడిపోయారా స్వామి? ఇప్పుడు తెలంగాణలో రైతు బంధు దేశంలో ఫస్ట్ ప్రైజ్ పెట్టిందే కేసీఆర్. కేసీఆర్ ఓటమి మీకు కనపడటం లేదా? కేసీఆర్ అనేక సంక్షేమ పథకాలు అమలు చేశాడు, ఓటమి కనపడటం లేదా? అసలు ఈ దేశంలోనే సంక్షేమ పథకాలు ఎక్కువ అమలు చేసిన రాష్ట్రం ఛత్తీస్గఢ్. ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఓడిపోవడం మీకు కనబ కనబడటం లేదా? సంక్షేమ పథకాలు మాత్రమే మిమ్మల్ని గెలిపించలేవు, డెవలప్మెంట్తో కూడిన సంక్షేమం ఉంటే అది గెలిపిస్తుంది, డెవలప్మెంట్ గెలిపిస్తుంది. ఇవాళ మోడీ మీద అనేక విమర్శలు ఉన్నాయి. సంక్షేమ పథకాల విషయంలో ఎన్డీఏ కాంగ్రెస్ కంటే చాలా తక్కువ సంక్షేమ పథకాలు ఇస్తుంది, సంక్షేమ విషయంలో ఎన్డీఏ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది, పేదవారిని పట్టించుకోదు, కార్పొరేట్కి మాత్రమే పట్టం కట్టిద్దని.
ఓకే.
కేవలం డెవలప్మెంట్ని వాళ్ళు ప్రచారం చేసుకుని గెలుస్తుంటారు కదా.
ఓకే.
మరి సంక్షేమ పథకాలు మాత్రమే గెలిపించవు.
అవును.
అనేక ఉదాహరణలు చూడండి.
ఎస్ ఎస్ డెవలప్మెంట్ని పూర్తిగా విస్మరించిన పరిస్థితి ఉంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం సంక్షేమ పథకాలను మాత్రమే నమ్ముకుని మనం ఏ కుటుంబానికి అయితే డబ్బులు ఇచ్చామో వాళ్ళు తూచా తప్పకుండా వందకి వంద శాతం మనకి ఓటేస్తారు, మనం ఈజీగా గెలుస్తామని ఒక ధీమా అయితే.
అంటే కాదు, డబ్బులు గెలిపిస్తాయి అనుకుంటే పసుపు కుంకుమ పేరుతో ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు డబ్బులు డబ్బింగ్ చేశారు మహిళలకి.
అవును, వేశారు వేశారు. ఎస్,
మరి అప్పుడు చంద్రబాబు నాయుడు తిరిగి గెలవాలి కదా.
అవును, మహిళలందరూ ఓటేస్తే చంద్రబాబు గారు.
ఆ రోజు జగన్ వేవ్ కలిసి వచ్చింది కదా.
ఎస్ ఎస్ కానీ అలాంటి పరిస్థితి లేదు.
అది అవును.
ఎస్, ఇక్కడ మనకి ఇంతకుముందు నేను మీకు ఒక బయట వినిపించాను కటా కార్తీక్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ సమయం కొన్ని సంవత్సరాల క్రితం అంటే రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో అనుకుంటా నా వెంట్రుక కూడా పీకలేరని చెప్పి చాలా ధీమాగా మాట్లాడిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, పూర్తిగా అసలు ఎన్నికలు బాగా జరిగే పరిస్థితి కనిపిస్తుందన్న నాకు నమ్మకం నాకు లేదు అని చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంత ఈజీగా చేతులు ఎత్తేయలేరు కదా, ఏదో ఒకటి చేసి భయ భయపెట్టో బామాలో ఏదో రకంగా గెలిపించాలన్న ఒక దృక్పథంతో, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని చాలా దగ్గరగా చూసిన వాళ్ళు చెప్పేది ఆయన ఏది చేసైనా ఆయన ఓడిపోవటం అనేది ఆయన యాక్సెప్ట్ చేయడు, ఏది చేసైనా సరే గెలవాలనే చూస్తాడు అని చెప్పేసి అంటూ ఉంటారు. నిజంగా అంత ఈజీగా చేతులెత్తేసే పరిస్థితి ఉందా జగన్మోహన్ రెడ్డి?
ఎవరింటికిలో ఎవరు బీకాల్సిన అవసరం లేదండి. ఎవరింటికిలో వాళ్ళే బిక్కోవాలి. జుట్టు ఎక్కువైతే కటింగ్ చేయించుకోవాలి. తర్వాత ఎవరి జుట్టు వాళ్ళకే ఉంటుంది, జుట్టు లేని వాళ్ళకి విగ్గులు సహకారం ఉంటుంది. సో ఎవరి జుట్టు ఎవరికి పనికిరాదు, ఎవరింటికిలో ఎవరు బీకాల్సిన అవసరం లేదు. అలా మాట్లాడటం అనేది ఆ ప్రజాస్వామ్య పద్ధతిలో ముఖ్యమంత్రుల స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడాల్సిన మాటలు కాదు, అది పద్ధతి కాదు. వాళ్ళు ఎలా మాట్లాడితే కింది స్థాయిలో ఎలా మాట్లాడతారు? సరే, అది ఏమైనప్పటికీ కూడా మీరు అడిగిన క్వశ్చన్ స్ట్రైట్ ఆన్సర్ ఏంటంటే, ఒకనాడు ఉన్న కాన్ఫిడెన్స్ జగన్లో ఇవాళ ఎందుకు లేదు అంటే, ఒకనాడు ఉన్న గ్రౌండ్ ఇవాళ లేదు కాబట్టి, ఒకనాడు జగన్ అభిమానించిన వాళ్ళు ఇవాళ జగన్ దూరం అయ్యారు కాబట్టి, జగన్ కోసం పనిచేసి
అంటే కట్టకర్తగా ఒక్క నిమిషం మీకు ఆ కాన్ఫిడెన్స్ను ఒకసారి మళ్ళీ మనం మనం టీవీ ప్రేక్షకుల కోసం వినిపించే ప్రయత్నం చేస్తాను.
మీ జగన్ను ఈ ఎంట్రికలు కూడా పీకలేరు వాళ్ళు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు ఆయన అక్కడ.
నిజంగా ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది.
ఎవరికి కావాలి ఆయన ఎంటికలు?
కారణం ఏమిటి అనంటే ఆన్గోయింగ్ పథకాలకు సంబంధించిన ఆన్గోయింగ్ స్కీమ్స్ కి సంబంధించిన బటన్లు నొక్కిన సందర్భాలలో కూడా డబ్బులు కావాలని అక్క చెల్లెమ్మలకు పోకుండా ఆపుతా ఉన్నారు. ఇష్టానుసారంగా అధికారులందరినీ కూడా మార్చేస్తా ఉన్నారు.
ఎస్, ఇష్టానుసారంగా అధికారులందరినీ మార్చేస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి చాలా స్పష్టంగా ఆయన చెప్తున్నారు. నా వెంట్రుకు కూడా పీకలేరని చెప్పి రెండు వేల ఇరవై రెండులో ఆయన చాలా ధీమాగా చెప్పినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కార్తీక్, మనం ప్రేక్షకులు కూడా చూపించాము, ఆయన వెంట్రుకు కూడా పీకలేరని చెప్పి చాలా లౌడ్ వాయిస్తో చాలా ధీమాగా చెప్పారు.
మరి అంతగా అంత కాన్ఫిడెన్స్ ఆయనలో ఉన్నప్పుడు కాదు, అంత కాన్ఫిడెన్స్ ఆయనలో ఉన్నప్పుడు ఆయనలో ఉన్నప్పుడు మరి ఎందుకు అధికారం మారుస్తే భయపడుతున్నాడు?
ఇక్కడేమో బాగా జరుగుతాయన్న నమ్మకం లేదు, సన్నగిలుతుందని చెప్తున్నారు. ఎస్,
ఎందుకు ఎన్నికలు సక్రమంగా జరగమేమన్నా భయాందోళనకు గురవుతున్నాడు? ఎందుకు ఇంత ఫ్రస్ట్రేషన్కి గురవుతున్నాడు? ఎందుకు డ్రమటిక్ పాలిటిక్స్ ఆడిస్తున్నాడు? సరే, జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, జగన్మోహన్ రెడ్డికే ఓటేద్దాం.
ఓకే,
జగన్ జగన్మోహన్ రెడ్డికే ఓటేయాలంటే నేను ఒకటి అడుగుతాను, అప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఓటేద్దాం. ఇప్పుడు మా అన్న కోటేయండి షర్మిలతో చెప్పమనండి. ఒకనాడు జగన్ అన్న వదిలిన బాణం అంటే జగన్ కోటేయమన్నది కదా, మా అన్న కోటేయండి షర్మిలతో చెప్పమనండి, ఖచ్చితంగా జగనన్నకే ఓటేయమని రాస్తానని చెప్తాం. తర్వాత జగన్ మా అబ్బాయికే ఓటేయమని విజయమ్మని చెప్పమనండి, జగనన్నకే ఓటేయమని మన రాష్ట్ర ప్రజల్ని అప్పీల్ చేద్దాం.
అవును,
తర్వాత జగనన్నకే ఓటేయండి అని జగన్ కోసం కాంగ్రెస్ హయాంలో అంటే రెండు వేల పద్నాలుగు కంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగిన కాలంలో జగన్మోహన్ రెడ్డి కోసం మొట్టమొదటి రాజీనామా చేసిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డిని చెప్పమనండి, జగనన్నకే ఓటేయమని మనం కూడా చెప్దాం. జగనన్నకే ఓటేయండి, జగనన్న కోసం గొంతు కోసుకునేటువంటి ఆ కమిట్మెంట్ ఉన్నటువంటి ఒకనాడు కమిట్మెంట్ ఉన్నటువంటి కోటంరెడ్డి సీతారెడ్డి చెప్పానండి, సరే జగనన్నకే ఓటేయమని చెప్దాం.
అవును,
వైఎస్ఆర్ క్యాబినెట్లో మంత్రిగా పనిచేసిన ఆనం రామనారాయణ రెడ్డితో చెప్పించమనండి, జగనన్ననే గెలిపిద్దాం, జగనన్నకే ఓటేయమని చెప్దాం.
ఓకే,
ఇవన్నీ పోనీయండి, జగనన్న కోసం ఆ రోజు మంత్రి పదవిని వదులుకుని తెలంగాణ ఉద్యమకారులతో రాళ్ళేపించుకున్న కొండా సురేఖతో చెప్పమనండి, చెప్పించమనండి, జగనన్న కోటేయమని, జగనన్నకే ఓటేయమని మనం చెప్దాం. కానీ ఆ రోజు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి కోసం నిలబడి కొట్టాడిన వాళ్ళు ఎవరు ఇవాళ జగన్మోహన్ రెడ్డితో లేరు. జగనన్నను ఎత్తుకొని పెంచిన సూర్యుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డితో లేడు. రాజశేఖర్ రెడ్డి గారికి ఆత్మగా పిలువబడ్డటువంటి కేవీపీ రామచంద్రరావు గారు ఇవాళ జగన్మోహన్ రెడ్డితో లేరు. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి సొంత తమ్ముడు అంటే ఆ కుటుంబం ఒకటే కుటుంబంగా బతికినటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి గారి భార్య కానీ వాళ్ళ కూతురు కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారితో లేరు. అంటే ఎవరైతే వైఎస్ఆర్ కుటుంబంగా బతికారో, ఎవరైతే వైఎస్ఆర్ అభిమానులుగా బతికారో, ఎవరైతే వైఎస్ఆర్ కుటుంబాన్ని అభిమానిస్తూ బతికారో, ఎవరు వైఎస్ఆర్ బలంగా ఉండాలని కోరుకున్నారో ఇవాళ వాళ్ళు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారితో లేరు.
ఎస్
వాళ్ళే చెప్పట్లేదు, వాళ్ళు రియలైజ్ అయ్యారు, ఇవాళ ప్రజలు రియలైజ్ అయ్యారు.
కట్టా కార్తీక్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు, కట్టా కార్తీక్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డిని అంటిపెట్టుకుని ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని చెప్పి బలంగా కాంక్షించి ఆయన వెంట నడిచిన పరిస్థితి ఉంది. మీరు ఇప్పుడు ఏవైతే పేర్లు చెప్పారో, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొన్ని నెలల వ్యవధిలోనే వీళ్ళందరూ దూరమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్గానే భావించాలా, కేవలం ఆయన వ్యవహార శైలితోనే పూర్తిగా వాళ్ళు వ్యతిరేకించిన పరిస్థితి ఉందని భావించాలి కదా?
ఎస్, వాళ్ళు తొందరగా రియలైజ్ అయ్యారు, ప్రజలు రియలైజ్ కావడానికి టైం పట్టింది. ఇప్పుడు ప్రజలు రియలైజ్ అయ్యారా లేదా అనేటువంటిది ఇప్పుడు పదమూడో తారీఖు సంబంధించినటువంటి ఎన్నికల్లో చూపిస్తారు ప్రజలు కూడా. సో ఇప్పటికైతే జగన్మోహన్ రెడ్డి గారితో మొదటి నుంచి క్యారీ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా రియలైజ్ అయ్యారు. ఇప్పుడు నేను చెప్పింది పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను, చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలను, వీళ్ళ వ్యాఖ్యలు కాదండి. వాళ్ళంతా సహజంగానే జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకిస్తారు, జగన్మోహన్ రెడ్డి అధికారం దిగిపోవాలని కోరుకుంటారు ప్రతిపక్షాలుగా, అది వాళ్ళు లక్కు అది. కానీ వాళ్ళు చెప్పిన మాట నేను చెప్పలేదు. జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించి జగన్మోహన్ రెడ్డి గెలవాలి, జగన్మోహన్ రెడ్డి గారు బాగుండాలి, జగన్మోహన్ రెడ్డి గారు నిలబడాలని కోరుకున్న వాళ్ళందరూ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోవాలి, ఇలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు అధికారంలో ఉండకూడదని కోరుకున్నారు. అలాంటి వాళ్ళందరి పేరు ఉచ్చరించాను నేను. జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించే వాళ్ళ పేరు నేను ఉచ్చరించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అభిమానించి జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండటానికి కారకులు ఎవరైతే అయ్యారో వాళ్ళ పేర్లు ఉచ్చరించాను నేను.
ఓకే, యా కట్టా కార్తీక్, ఇంకా ఐదు రోజుల సమయం మాత్రమే ఉంది ఎన్నికల ప్రచారానికి. ఈ ఐదు రోజుల్లో అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి చాలా దగ్గరగా చూసిన వాళ్ళు చెప్పేటువంటి అభిప్రాయం, ఈ ఐదు రోజులు చాలా కీలకం, ఏదైనా జరగవచ్చు, ఎలాంటి సింపతి అయినా చేసే అవకాశం ఉంటుంది, లేదంటే ఏదైనా ఒక ఫ్యాక్షన్ రాజకీయం కూడా నడిపించే అవకాశం ఉంటుంది, ఒక భయాందోళన కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అధికార యంత్రాంగం కూడా, ఎలక్షన్ కమిషన్ కూడా చాలా సీరియస్గా నిశితంగా గమనించాల్సినటువంటి పరిస్థితిని కొంతమంది చాలా నొక్కి చెప్తున్నారు. ఎలా చూస్తారు?
ఎస్, ఖచ్చితంగా ఈ డిమాండ్ అయితే బలంగా వస్తున్నాయి. ఈవెన్ మాజీ సీఎం సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ అనుమానం వ్యక్తం చేస్తూ కేంద్ర హోంశాఖకి ఎలక్షన్ కమిషన్ కూడా లెటర్ రాయడం జరిగింది. కొన్ని నిజర్గాలు ఉన్నాయి. ఎగ్జాంపుల్ ఉమ్మడి కడప జిల్లాలో అక్కడ Y S Sharmila versus Y S Avinash Reddy పోటీ చేస్తూ ఉన్నారు, టగ్గాపోరుగా నడుస్తుంది, అక్కడ గొడవలు జరిగే అవకాశం ఉంది. తర్వాత రాజంపేటలో కిరణ్ కుమార్ రెడ్డి వర్సెస్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పోటీ చేస్తూ ఉన్నారు, అక్కడ కూడా గొడవలకు అవకాశం ఉంది, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే అవకాశం ఉంది.
ఓకే,
చాలా కీ నియోజకవర్గాల్లో పెద్దిరెడ్డి గారు, రామచంద్రారెడ్డి గారు పోటీ చేస్తున్నటువంటి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కానీ, కడప జిల్లాలో కానీ, కర్నూలు జిల్లాలో కానీ గతంలో ఫ్యాక్షన్ నేపథ్యం ఉన్నటువంటి పల్నాడు జిల్లాలో కానీ కొన్ని గొడవలకు అవకాశం ఉంది.
Okay
ఖచ్చితంగా అక్కడ కేంద్ర బలగాలని రంగంలో దింపి సీసీ కెమెరాల ఫుటేజ్ ఆధ్వర్యంలో ఎన్నికలు జరిపించాలని చెప్పేసి చాలామంది విపక్షాలు అయితే demand చేస్తూ ఉన్నాయి.
yes right
ఈ కారణం చేత డీజీపీ మీద, సిపి మీద, అనేక ఐఏఎస్, ఐపీఎస్ల మీద కంప్లైంట్ ఇచ్చి ఉన్నాయి. అందుకే election commission కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరిగింది.
okay
ఎన్నికలు ప్రశాంతంగా జరగాలని, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగాలని, ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజలు మెచ్చిన వాళ్ళకి అధికారం దక్కాలని మనమైతే కోరుకుందాం.
yes yes మొత్తానికైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిలో కొంత నిరాశ కనిపిస్తుంది.